Hello hi, welcome back to my channel Sisira official. So today video ఏంటంటే ఒక మంచి బ్యూటీ రిలేటెడ్ రివ్యూ వీడియో అండి. సో చాలామందికి ఏంటంటే నోస్ పైన కానీ ఫేస్ పైన కానీ black heads and white heads అనేవి ఎక్కువ కామన్గా అయితే ఉంటాయి కదండి. సో ఈ ప్రాబ్లం అయితే ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తారు. సో ఎందుకంటే చాలామంది ఇంట్లో మైల్డ్ స్క్రబ్ అనేది చేసుకుంటారు కదండి, సున్నిపిండి ఇలా పసుపు ఇలా అప్లై చేసే వాళ్ళకైతే సో ఈ ప్రాబ్లం అనేది కొంచెం తక్కువ ఉంటుంది. సో నార్మల్ పీపుల్ వాళ్ళకైతే ఈ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. మెయిన్ ఎస్పెషల్లీ ఆయిల్ ఫేస్ ఉన్న వాళ్ళకైతే ఇది ఎక్కువ బ్లాక్ హెడ్స్ అనేవి ఎక్కువ వచ్చేస్తాయి. సో అలాంటి వాళ్ళ కోసం వచ్చేసి నేను మీషో నుంచి అయితే ఈ ప్రోడక్ట్ అనేది చూసాను అండి. సో సేమ్ నేను కూడా సేమ్ ఇదే ప్రాబ్లం ఫేస్ చేశాను కాబట్టి సో నేను కూడా ఇలాంటి ప్రోడక్ట్ అనేది చూసి ఆర్డర్ పెట్టాను. సో ఇది ఎలా ఉంటుంది, ఎలా వర్క్ చేస్తుంది, సో ఇది దీనివల్ల యూజ్ ఏంటి అని చెప్పేసి ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్పేస్తాను. సో ఈ వీడియో ఎక్కడ లాస్ట్ వరకు వాచ్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. నుంచి అయితే 130 రూపీస్కి అయితే బుక్ చేసాను అండి. సో మీషోనే కాదు, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇన్ కేస్ మీకు ఈ లింక్ అనేది కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో అయితే పెట్టేస్తాను. సో నాకు 10 స్ట్రిప్స్ అనేవి వచ్చినాయి అండి. సో నోస్ పైన మన ఈ స్ట్రిప్స్ అనేవి మనం ఫస్ట్ దీన్ని అప్లై చేసేటప్పుడు మనకు కొంచెం వాటర్ అనేది నోస్ పైన తడి చేసుకుని అయితే పెట్టుకోవాలండి. సో మనకి వైట్ హెడ్స్ పోతాయి, బ్లాక్ హెడ్స్ అండ్ ఆయిల్ ఏమైనా నోస్ పైన ఫేస్ పైన ఉన్నట్లయితే కూడా మనకి స్ట్రిప్స్ పెట్టుకోవడం వల్ల రిమూవ్ అయిపోతాయి చాలా ఈజీగా. ఈజీగా రిమూవ్ చేసే మెథడే కాబట్టి ఇన్స్టెంట్గా అయితే మనకి దీని వర్క్ అనేది త్వరగానే అయిపోతుందండి. సో మినిమం వచ్చేసి మనం 10 మినిట్స్ వరకు అయితే ఇది నోస్ పైన అప్లై చేసి అయితే పెట్టుకోవాలి.
సో ఇది ఎలా వర్క్ చేస్తుందంటే వన్స్ మన ఈ స్ట్రిప్స్ని నోస్ పైన పెట్టగానే సో ఇది వచ్చేసి మనకి నోస్ పైన ఉన్న బ్లాక్ హెడ్స్ కానీ వైట్ హెడ్స్ కానీ క్లోజ్ అయిపోయి ఉంటాయి కదండి. సో ఇది పెట్టగానే అయితే ఓపెన్ అయ్యి సో the నోస్కున్న డర్టీ అండ్ మురికి ఇవన్నీ అయితే ఈ స్ట్రిప్స్కి అయితే వచ్చేస్తాయండి. సో క్లీన్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ స్ట్రిప్స్ వచ్చేసి నోస్కి. సో వన్స్ మనం ఆ స్ట్రిప్స్ని నోస్కి అప్లై చేసినాక రిమూవ్ చేసేటప్పుడు సో నోస్ నుంచి మనకి డర్టీ అంతా ఆ స్ట్రిప్స్కి అయితే వచ్చేస్తుంది రిమూవ్ చేసేటప్పుడు కదా. సో ఆటోమేటిక్గా అయితే మన నోస్ అనేది చాలా గ్లోగా షైనీగా కనిపిస్తుంది, ఎటువంటి డర్టీ అనేది లేకుండా, బ్లాక్ హెడ్స్ లేకుండా. సో అండ్ ట్రావెల్ ఫ్రెండ్లీ కూడా అండి. సో మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా చాలా పాకెట్లో కానీ మనం ఈజీగా అయితే పట్టుకెళ్ళొచ్చు. ఎందుకంటే విత్ ఇన్ మనకి 10 మినిట్స్ 15 మినిట్స్లో అయితే బ్లాక్ హెడ్స్ అనేవి ఈజీగా రిమూవ్ అయిపోతాయి కాబట్టి మనం పాకెట్లో కూడా పట్టుకెళ్ళవచ్చు, నో ప్రాబ్లం.
సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే మనం ఇది నోస్కి పెట్టేటప్పుడు సో మనం ముందుగానే ఎటువంటి మేకప్ లేకుండా అయితే మనం చూసుకోవాలండి ఫస్ట్. అండ్ అలాగే కొంచెం మనం నోస్ పైన కొంచెం వాటర్ అనేది అప్లై చేసి అది డ్రై అయినాక ఈ స్ట్రిప్స్ అనేవి మనం నోస్కి అప్లై చేయాలి. అలాగే ఇది వచ్చేసి ఓన్లీ నోస్కి మాత్రమే అప్లై చేయాలండి. సో మనం వేరే ఎక్కడ వేరే ప్లేస్లో అనేది అప్లై చేయకూడదు. సో కొత్తగా దీన్ని ఎవరైనా యూస్ చేసినట్లయితే దీంట్లో చెప్పే జాగ్రత్తలన్నీ మనం కంపల్సరీ పాటించాలండి. సో తద్వారా మనకి సేఫ్ అనిపిస్తేనే ఈ ప్రోడక్ట్ అనేది యూస్ చేయాలి. సో దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో వాళ్ళు ఏంటంటే మెయిన్ నోస్ పైన అప్లై చేయాలని చెప్పేసి అంటారు, వేరే ప్లేస్లో అప్లై చేయకూడదు. మేకప్తో అస్సలు అప్లై చేయకూడదు అండి. వాష్ చేసుకుని ఫేస్ అంతా అప్లై చేసుకోవాలి. సో నేను వీటి జాగ్రత్తలు అయితే చెప్పాను కదా. సో ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ అయితే నేను చెప్తాను అండి. సో ఫ్రంట్ వచ్చేసి charcoal sheet type material type ఇచ్చారండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ట్రాన్స్పరెంట్ కవర్ టైప్లో అయితే ఉంది. సో ఇలా మనం దీన్ని అయితే రిమూవ్ చేసి సో ఇలా కేర్ఫుల్గా ఓపెన్ చేసి మనకి కటింగ్ అనేది కిందకు ఉండేలాగా సి షేప్ అనేది పైకి ఉండేలాగా మనమైతే నోస్ పైకి అయితే ప్లేస్ చేసుకోవాలి మనం ఈ విధంగా. సో ఈ స్ట్రిప్స్ అనేవి మనం నోస్ పైకి పెట్టినాక మనకి స్కిన్ అనేది డ్రై ఉంటే అసలు టచ్ అవ్వదండి స్కిన్కి. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే వాటర్ని అనేది తడి చేసి నోస్కి అనేది మనం అప్లై చేసుకున్నట్లయితే సో స్ట్రిప్స్ అనేవి టైట్గా అయితే మనకి స్కిన్కి టచ్ అవుతుంది. ఇలా మనం ప్రెస్ చేసినాక ఒక 10 మినిట్స్ వరకు అయితే వెయిట్ చేయాలండి. మధ్యలో మనకి టైట్గా అయినట్టు ఫీలింగ్ అనేది వస్తుందండి, దగ్గరికి టైట్ అయినట్టు. సో ఇలా టైట్ అయినాక మనం ఒక 10 మినిట్స్ తర్వాత మనం రిమూవ్ చేసి చూస్తే black heads and white heads అనేవి వచ్చేస్తాయి. సో నేనైతే తీసి అయితే చూపిస్తాను. స్ట్రిప్స్ అనేవి మనం రిమూవ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా అనేది రిమూవ్ చేయాలండి. ఎందుకంటే కొంచెం మనకి పెయిన్ అనేది వస్తుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా మనం తీసేటప్పుడు కొంచెం వాటర్ని అనేది స్ట్రిప్స్ పైన మనం తడి చేసినట్లయితే ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుంది. సో కొంచెం కేర్ఫుల్గా నొప్పి అనిపిస్తుంది. సో దీన్ని అయితే నేను చాలా భయపడుతూనే ట్రై చేశాను అండి. సో ఇది పనిచేస్తుందా లేదా అని చెప్పేసి. సో తీసేటప్పుడు అయితే నాకు చాలా పెయిన్ అనిపించింది. కొంచెం వాటర్ని అప్లై చేస్తే కొంచెం పెయిన్ అనేది తక్కువ ఉంటుంది. సో చూసారు, క్లియర్గా చూపిస్తున్నాను. సో బ్లాక్ హెడ్స్ అయినా వైట్ హెడ్స్ అయినా సరే చూసారా, మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో నేను ఎంత భయపడ్డానో అంత 100% అయితే ఇది వర్కౌట్ అవుతుందని చెప్తున్నాను.
సో దీన్ని వచ్చేసి నేను ఫుల్గా అయితే రికమెండ్ చేస్తాను అండి. సో నా ఎక్స్పీరియన్స్ బట్టి అయితే నాకైతే 100% వచ్చేసి ఇది వర్కౌట్ అవుతుందని చెప్తున్నాను. సో మనం వీక్లీ వన్స్ అలా మనం దీన్ని క్లీన్ చేసుకున్నట్లయితే మనకి ఎటువంటి డర్టీ అనేది అస్సలు ఉండదు.
సో I hope ఈ వీడియోలో నేను చెప్పేది మీకు కొంచెమైనా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please do subscribe. Thank you.